అందరూ కూడా తెలుగుదేశం పార్టీ జనసేనకి సైకిల్ గుర్తుకే గుర్తుకే నమస్కారం అందరూ కూడా మర్చిపోతా అందరూ కూడా మీరు ఫోన్ చేయండి ఆడవాళ్ళందరికీ గిఫ్ట్ ఇచ్చాం మగవాళ్ళు కూడా టీచర్స్ ఎవరు ఉన్నారో మీ కరస్పాండెంట్ వాళ్ళు గుర్తుపడతారు టీచర్లు కాని వాళ్ళు వద్దమ్మా టీచర్లు అయిన వాళ్ళే బ్యాగులు తీసుకోండి మగవాళ్ళు కూడా ఇస్తారు తీసుకొని అందరూ కూడా మీరు పేరెంట్స్ కి ఎడ్యుకేట్ చేసి ఏం నష్టపోయాం నేను ఇంత వివరంగా చెప్పింది దేనికోసం అంటే మీరందరూ పది మందికి చెప్పడం కోసం పది మందికి చెప్పడం కోసం లేదంటే ఎందుకమ్మా మీకు అన్ని తెలుసు ఈ విషయాలు నేను చెప్పినా నేను ఎందుకు చెప్పానంటే మీ అందరూ గుర్తు చేసింది మీరు మళ్ళీ పది మందికి చెప్పారు కాబట్టి ప్రతి అంశాన్ని అందరూ కూడా పది మంది చెప్పి అందరూ ఏం నష్టపోయామో